అండి బ్లాగ్ తీసి చాలా రోజులు అయిపోతుంది, మంచి తీయట్లేదు కూడా అండి, వీడియోస్ అయితే ఎక్కువ తీయట్లేదు, షార్ట్లో మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఇలా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చిందండి. నిన్న ఆదివారం రోజు సెలవులు ఇచ్చారు. అయితే ఇలా సోమవారం రోజు అమ్మవారి నవరాత్రులు కూడా స్టార్ట్ అయినాయి కదా. పొద్దున్న ఐదింటికి అయితే లేచి ఇల్లు వాకిలు ఊడ్చేసుకొని ముందు దీపారాధన అయితే చేసేసుకున్నాను. దీపారాధన అయిపోయినాక ఇవ్వండి టిఫిన్ అయితే వేసాను. బట్టలు అమ్మాయి హాస్టల్ నుంచి బట్టలు కూడా తీసుకొచ్చింది. బట్టలు చాలా ఉన్నాయి, నీళ్ళు కూడా వస్తున్నాయి, పంపులు వస్తున్నాయి. ఆ బట్టలు కూడా పిండాలి. మొత్తం తడిపేసాను, సరుకులో పెట్టి పక్కకు పెట్టాను. బట్టలు కూడా ఉతకాలి. ఇప్పుడు టిఫిన్ చేసి బట్టలు ఉతకాలండి. అవి కూడా చూపెడతా, బట్టలు ఎన్ని కూడా చూపెడతా. అది బ్లాగ్ అనేది ఇలాగా మీకు కొనసాగిస్తూ ఉంటాను. నేను ఏం చేస్తున్నాను అదంతా మీకు ఒక పది నిమిషాల వీడియో అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పి షేర్ చేస్తున్నాను కదండి. ఇక టిఫిన్ చేసేసి బట్టల దగ్గరికి వెళ్ళాలి. బట్టల పని అయిపోయింది అనుకోండి, మాకు చాలా పని అయిపోయినట్టే. ఎందుకంటే బట్టలు చాలా ఉన్నాయి కాబట్టి నీళ్ళు కూడా బాగా పడతాయి. అందుకని పంపులు వచ్చినప్పుడే ఉతుక్కున్నాం అనుకోండి, నీళ్ళు కూడా సేవ్ అవుతాయి కదా. అందుకని టిఫిన్ అయితే అమ్మా అక్షరా కారం వేసానా తినేయాలమ్మా. ఇదిగో అక్షరా అంటే గారెలు అయితే వేసాను. అయితే ఈ గారెలు ఇప్పుడు ఎందుకు వేసాను కూడా చెబుతానండి, ఆ మాట చెప్పడం మర్చిపోయాను మీకు. అయితే ఇడ్లీ కానీ పిండి పప్పు నానబెట్టానండి. నిన్న వర్షం బాగా పడింది. అమ్మాయిని తీసుకొచ్చేసరికి నాకు మధ్యాహ్నం పదకొండింటికి నేను బయలుదేరి వెళ్ళాను. మళ్ళీ అమ్మాయిని తీసుకొని ఇంటికి వచ్చేసరికి నాకు రెండు అయింది. మాకు రెండు గంటల బస్సు ఉందండి మా ఊర్లోకి. రెండు గంటల బస్సుకు వచ్చాను. పప్పు అది నానబెట్టాను. నానబెట్టినాక సాయంత్రం పూట వేద్దామని చూసేసరికి గాలి వర్షం బాగా వచ్చింది. కరెంట్ చాలాసేపు రాలేదండి. రాకపోగా మళ్ళీ కరెంటు వచ్చినా కూడా రావటం పోవటం అలా వస్తుంది. అందుకని చెప్పి ఏం చేశానంటే ఇక పప్పు అనేది పక్కకు పెట్టేశాను. పప్పు ఇక పొద్దున్నే అయినా గారెలు వేసుకుందాంలే, ఇప్పుడు ఏం చేద్దాంలే అని చెప్పి పొద్దున్న కడిగి అది గోయిండ్రు పప్పు వేసేసాను. పప్పు వేసేసి ఇక గారెలు అయితే వేసానండి. ఇప్పుడు తిని బట్టలు ఉతకడానికి వెళ్ళాలి. ముందు వెళ్దాం. ఇదిగోండి బట్టలు, ఈ బట్టలన్నీ ఉతకాలి. పంపులు కూడా వచ్చినాయి. రమ్ముకైతే వేసాం, చూపించమ్మా రమ్ము చూపించు. ఇదిగోండి రమ్ముకి వేసాం, నీళ్ళు కూడా రమ్ము కూడా నిండింది. ఇవన్నీ ఉతికి బట్టలు అయితే జాడించాలి. చూసానా?
ఇదిగోండి బట్టలన్నీ పిండటం అయిపోయింది. అయిపోయినాక ఇక బట్టలన్నీ ఆరేసానండి. ఇవి చూడండి, అమ్మాయి స్కూల్ యూనిఫాము ఇవన్నీ ఇంటికి తీసుకొచ్చింది కదా, అన్నీ పిండేసానండి. అవి చూడండి, ఎర్రజాజి పందిరి ఉంది కదా ఇక్కడ, ఎర్రజాజి పందిరి, ఈ పందిరి కింద పందిరి మీద కూడా వేసాను బట్టలు చిన్న చిన్నవి అన్నీ వేసేసాను. సార్లేదు దండాలు, అందుకని ఆ బెడ్షీట్లు అయ్యేమో అటు వేసానండి, కనపట్లేదా? అదిగోండి బెడ్షీట్ ఏదో అక్కడ వేసాను. అమ్మాయి డ్రెస్సు ఫ్రాక్, పెద్ద ఫ్రాక్ అది, అది కూడా ఆరిద్దని అక్కడ వేసాను. బట్టలన్నీ ఇట్లా వేసానండి. వాతావరణం అయితే వర్షం పడింది కాబట్టి చెట్లు పచ్చగా కళకళలాడిపోతున్నాయి. చెట్లు అయితే చెట్టు మీద దుమ్మంతా పోయి చెట్లు భలే పచ్చగా కనపడతాయండి వర్షం పడ్డప్పుడు, భలే అనిపిస్తాయి. మీకు అక్కడ పొలం కనపడుతుంది కదండి, వర్షం పడి అన్నీ నీళ్లు జూమ్ చేశాను అనమాట నేను. చూసారా, చేను నిండా నీళ్ళే ఉండి, వర్షం బాగా పడి నీళ్ళు చేను నిండా నీళ్ళే ఉండయండి. ఇవాళ నవరాత్రుల్లో ఫస్ట్ రోజు కదండి, మా ఊర్లో అమ్మవారిని పెట్టారు. అయ్యే మంత్రాలు మీకు వినపడుతుంది. ఇదిగోండి పప్పు అయితే కడిగి శుభ్రంగా దోసకాయ కూడా చెక్కు తీసి దోసకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, పసుపు, కారం, కొంచెం చింతపండు ఇవన్నీ వేసాను. పొయ్యి మీద పెట్టాలి. తిరమాత పెట్టేటప్పుడు ఇవ్వండి వడియాలు తీసాను బయటికి. ఈ వడియాలు కూడా వేయించాలి, ఉప్పు మిరగాయలని వేయించాలి. ఈ ఉడికినాక మళ్ళీ చూపెడతా మీకు. అది వచ్చి ఇదిగో వచ్చి దొరుకుతున్నాయి. ఇదేంటి ఫస్ట్
వేఫర్స్.
నేను ఫస్ట్ టైం అండి. అంటే అమ్మాయి తీసి చూసుకుంటుంది, హాస్టల్ నుంచి తీసుకొచ్చుకుంది, తినలేదంట. అయితే చింపి చూద్దామని చెప్పి చింపి చూశాను, చూస్తే ఇది కలర్ ఏమో ఇలా ఉంది.
కొబ్బరి టేస్ట్ అది, కొబ్బరి ఫ్లేవర్ అది.
అవునా? అయితే చింపి మా అమ్మాయికి ఇచ్చాను, కొబ్బరితో చేసి ఉంటారు ఈ చాక్లెట్గా తిను అంటుంది. ఏమో ఎట్లుండిద్దో తెలియదు కానీ తినమంటుంది. కొత్త కొత్త నేను ట్రై చేయను, అస్సలు ట్రై చేయను. యాక్చువల్గా నేను ట్రై చేస్తానా?
తింటానా నేను అసలు? చెప్పు, నువ్వు చెప్పులే, నేను చెప్తే అబద్ధం అనుకుంటారు, అందుకని అడుగుతున్నా. తింటానా? ఉచ్చు కాదు మాట్లాడు.
తినవు.
చాక్లెట్ తింటానా?
ఆహా ఆహా.
చాక్లెట్ కూడా అండి వాళ్ళు తెచ్చుకొని తింటారు కానీ ఏమో తెలియదు, చాక్లెట్ కూడా తినబుద్ధి కాదు. పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ చాక్లెట్లు ఉంటాయి చూసారండి, డైరీ మిల్క్ అవి కూడా తీసుకొచ్చుకొని తింటారు పిల్లలు.
డైరీ మిల్క్.
అవి చూసినా కానీ నాకు తినాలనిపించదు. ఈ మధ్య కావాల అమ్మాయి తినమ్మ ఏం కాదు ఒకసారి చూడు చూడని ఒకరు పెట్టింది. పెడితే తింటే టేస్ట్ బాగానే ఉంది, టేస్ట్ బాగానే ఉంది. ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఆ ఫైవ్ స్టార్ చాక్లెట్ అనేది కొంచెం వాళ్ళు తింటా ఒక మొక్క తీసుకుంటున్నాను అనమాట. ఇది కూడా ఏమో డైరీ మిల్క్ అంట.
ఫైవ్ స్టార్ కాదు, డైరీ మిల్క్.
ఇప్పుడు ఇది కూడా తిందామంటే ఏమన్నా ఏదో క్రీమ్ ఉందని నేను తిన్నంటే ఇది కొబ్బరి తినమా ఏం కాదు తిను బాగుంటుంది అంటుంది. చూద్దాం. అన్ని వింత వింతలన్నీ నా వీడియోలోనే చూస్తున్నారు. మా అమ్మాయి అదే అంటుంది, ఇది నన్ను విచిత్రం అమ్మ ఇది చూపెడుతున్నావంటే నాకు విచిత్రమేనమ్మా, నేను ఎప్పుడు తినలేదు కదా, చూద్దాం ట్రై చేద్దాము, నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి వీడియో తీస్తున్నాను. అది తింటున్నాను, ఎట్టుండద్దు చూద్దాం. లోపల క్రీమ్ అనేది లోపల క్రీమ్ అది ఏం లేదండి, మామూలుగానే ఉంది. అంటే ఇది కొబ్బరితో తయారు చేస్తారమ్మా అంతేనా? పైన తెల్లగా ఉండదు, కొబ్బరితో క్రీమ్ లాగా చేస్తారా?
పచ్చది.
పచ్చది
కొబ్బరి లాంటి కొబ్బరి పైన మామూలు వేఫర్.
టేస్ట్ అట్నే వస్తుంది, కొబ్బరిలాగా వస్తుంది,
అంతే వచ్చింది.
బాగానే ఉంది. ఇదిగోండి ఇక్కడ కొబ్బరి కూడా వేసారు చూడండి. ఎన్ని వస్తాయి రకాలు? ఆరో ఏడో అని అనుకుంటాను నేను. ఆరు ఆరు రకాలు వచ్చినాయి. ఆరు రకాల పేర్లు చెప్పమ్మా.
ఆరు రకాలు కాదు, నాలుగు రకాలే.
ఎన్ని ఏంటి చెప్పు.
ఒకటేమో కొబ్బరి, ఒకటేమో చాక్లెట్, ఒకటేమో చీజ్, ఇంకోటేమో పింక్ లావా.
ఏమో పిల్లలు ఇష్టంగా తింటారు కానండి, ఏమో నేను తినలేను, నా వల్లే కాదు. కొత్త కొత్త అన్నీ ట్రై చేస్తారు పిల్లలు, కానీ నాకు ఏమో తెలియదు, తినబుద్ధి కాదు. ఇదిగోమ్మా సీల్ చేసినందుకు ఒకటైతే నేను తింటున్నాలే. బాగానే ఉంది, టేస్ట్ బాగానే ఉంది, కొబ్బరిలాగా బాగుంది, బాగానే ఉంది.
పప్పు తిరగమాత వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, మిరపిత్తనాలు బాగుంటాయి. మిరపిత్తనాలు వేగి నూనెలో టేస్ట్ బాగుంటుంది. మిరపకాయలు దంచేస్తున్నాను. కొంచెం ఇంగువ. ఇదిగోండి పప్పు ఇందాక ఉడికింది కదా, శుభ్రం పప్పు గుత్తి పెట్టి మెదుపుకొని గిన్నెకైతే పోసుకున్నాను. తిరగమాత దీంట్లో పోసేసుకున్నాను.
ఆకు మొత్తం పోయిందిగా. కార్లో ఆకు మొత్తం పోయిందిగా.
పొయ్యిద్దమ్మా. ఇదిగో ఇవి చూసారా, ఒక ఆకు కూడా లేదు. ఈ ఆకు తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. అయిపోయిందండి పప్పు తిరగమాత వేయటం కూడా. కదండి ఈ వీడియో అయితే ఇంతే సింపుల్గా తీసాను వీడియో అయితే. వ్లాగ్ అనేది అసలు వీడియో అనేది మీతో షేర్ చేసుకోవట్లేదు, అందుకని వీడియో చేశాను. అది కాక అమ్మాయి కూడా వచ్చింది కదండి, అందుకని ఇక వీడియో అనేది షేర్ చేశాను. పొద్దున్నుంచి పొద్దున్నుంచి టిఫిన్ చేయటం, బట్టలు ఉతకటం, ఇక అన్నం కూరలు, ఈ వడియాలు వేయటం, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఒక చిన్న వ్లాగ్ అనమాట. ఒక పది నిమిషాలు వచ్చిద్దో లేకపోతే ఎనిమిది నిమిషాలు వచ్చిద్దో అండి, అంతేనండి వ్లాగ్ అనేది. అంతేనండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోలు తీసుకుంటే మీ ముందుకు వస్తానే ఉంటా. ఇంకో చిన్న విషయం అండి, అంటే వీడియో ఎండింగ్లో కూడా చెబుతున్నాను, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అమ్మ దయ అందరికీ ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి కదండి. అంతకుమించి ఏం లేదు. అందరూ చక్కగా నవరాత్రులు చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. అమ్మవారిని పీఠకంలా పెట్టుకొని చక్కగా ఈ తొమ్మిది రోజులు ఈ ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చిందంట. పదకొండు రోజులు కూడా చక్కగా నియమ నిష్టాలతో చక్కగా పూజ అయితే చేసుకోండి. నాకైతే కుదరలేదండి. నేను ఈ సంవత్సరం అసలుకి పీఠకం పెట్టుకొని అమ్మవారిని పీఠకం పెట్టుకొని చేసుకుందాం అనుకున్నా, నాకు కుదరలేదు. ఈ వీడియో తింటేను ఈ వీడియో సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కూడా. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, నా మీద కూడా ఉండాలి కదండి. బాయ్ అండి.